నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. అమర్‌నాథ్ యాత్రకు వెళ్లేందుకు ఎదురుచూస్తున్న భక్తులకు శుభవార్త. అమర్‌నాథ్ యాత్ర ఆషాఢ మాసంలో కృష్ణపక్ష అష్టమి తిథి నాడు ప్రారంభం కానుంది. అంటే జూన్ 29వ తేదీన అష్టమి తిథి మధ్యాహ్నం 2:19 ఈ యాత్ర ప్రారంభం కానుందని సంబంధిత అధికారులు వెల్లడించారు. దీంతో అమర్‌నాథ్ యాత్రకు రిజిస్ట్రేషన్ ఏప్రిల్ 15 నుండి ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో భక్తులు ఇబ్బందులు పడకుండా అధికారులు అన్ని ఏర్పాట్లను ప్రారంభించారు. కాగా అమర్‌నాథ్ యాత్రికులకు జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. తాజాగా అమర్‌నాథ్ యాత్ర టైం టేబుల్ను విడుదల చేసింది. ఈసారి భక్తులు సహజ సిద్ధమైన శివలింగాన్ని 45 రోజులు మాత్రమే దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఆన్లైన్, ఆఫ్లైన్లో రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చు. www.jksasb.nic.in వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. హిమరూపంలో ఉన్న పరమశివుడిని దర్శించుకునేందుకు దేశ నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు హరహర మహాదేవ అంటూ అమర్నాథ్కు వెళతారు. ఇక ఆగస్టు 19తో ఈ యాత్ర ముగియనుంది. కాగా ఈ ఏడాది అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉందని అమర్‌నాథ్ దేవస్థాన బోర్డు అంచనా వేస్తోంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించింది. ఈ క్రమంలోనే యాత్రలో భద్రతాపరమైన విషయాలపై జమ్మూ కాశ్మీర్ అధికార యంత్రాంగం సమీక్ష నిర్వహించింది. 13 ఏళ్ల నుంచి 70 ఏళ్ల మధ్య వయసులో ఉన్నవారే ఈ యాత్ర చేయాలి. 6 నెలల గర్భంతో ఉన్న మహిళలు యాత్రకు వెళ్లకూడదు.